అందరికీ నమస్కారం. నా పేరు రాజశేఖర్ అండి. ఇప్పుడు దర్శించుకుంటున్న టెంపుల్ తారాతరణి టెంపుల్, యాభై ఒక్క శక్తి పీఠాల్లో వనాది శక్తి పీఠము. ఇందాక జగన్మోహిని టెంపుల్ రావులపాలెం నుంచి కిలోమీటర్స్ చూసుకుంటే ఐదు వందల కిలోమీటర్లు వస్తుంది. వైజాగ్, శ్రీకాకుళం, బరంపురం. నైట్ స్టే చేసామండి ఇక్కడ ఈ హోటల్లో స్టే చేసాము. ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పా కదండి, రావులపాలెం నుంచి నేను ప్రతిదీ వన్ బై వన్ అన్ని టెంపుల్స్ పెడతా ఉంటాను. ఇక్కడ నేను దిగిన స్టే చేసిన కాడ నుంచి బరంపురం నుంచి టెంపుల్కి ఎగ్జాక్ట్లీ థర్టీ కిలోమీటర్స్ వస్తుందండి. అన్ని పల్లెటూర్లు, సింగిల్ రోడ్లు, రోడ్డు కూడా బాగానే ఉండిద్ది, చాలా ఆహ్లాదకరంగా ఉండిద్ది. కార్ వేలో వెళ్తున్నాం కాబట్టి చాలా బాగుండిద్ది. చూడండి, మీకు ఇక్కడ నుంచి టెంపుల్ పైన కరెక్ట్గా కొండ పైన ఉండిద్ది టెంపుల్, చాలా బాగుండిద్ది ఆర్కిటెక్చర్ కానీ మొత్తం. ఇప్పుడు మేము డైరెక్ట్గా దీనిలో ఏంటంటే ఇటు నుంచి రోప్వేలో వెళ్ళొచ్చు, నెక్స్ట్ బస్సులో పైకి వెళ్ళొచ్చు, నెక్స్ట్ స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చు. మూడు దారులు ఉన్నాయండి. ఫస్ట్ మేము రోప్వే ట్రై చేద్దామని వెళ్తున్నాము. తీరా చూస్తే ఏమవుతుందంటే ఫుల్గా ఉన్నారు జనాలు మొత్తం, అయితే మామూలుగా లేరు. మ్యాక్సిమం అయితే ట్రై చేస్తున్నాము. లైన్ చూస్తేనేమో కింద దాకా ఉంది లైను. అందుకే మేము ఏం చేస్తున్నామంటే మళ్ళీ కారు రివర్స్ చేసి ఇటు బస్ రూట్ ఉండిద్ది కదా, బస్ రూట్ నుంచి వెళ్తున్నాము. పైకి కార్స్ not allowed అండి. ఎందుకంటే అక్కడ ఈరోజు ఏదో ఫెస్టివల్ జరుగుతుందనో మరి ఎందుకో కానీ కంపల్సరీ మేము కారు పార్కింగ్లో పెట్టేసేసి స్టెప్స్ ద్వారా వెళ్ళాం కాబట్టి పార్కింగ్లో కారు పెట్టి మన బస్సులో ఇక వెళ్దామని అనుకుంటున్నాము. ఇక్కడ నుంచి చూసుకుంటే మొత్తం ప్లేస్ అయితే మీకు కారు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, పార్కింగ్ బిల్లు ఉండిద్ది, చాలా విశాలంగా బాగుండిద్ది. మీకు పక్కన చూసుకుంటే టిఫిన్స్ మాత్రం మీరు బరంపూర్లో చేసేయాలండి, ఎందుకంటే ఇక్కడ టిఫిన్స్ అసలు బాగోవు. ఇక్కడికి వచ్చాము మేము బస్సు ఎక్కడానికి, అయితే టికెట్ తీసుకొని లైన్ పెట్టారు ఇక్కడ. ఇక్కడ నుంచి మేము బస్సు ప్రయాణం పైకి వెళ్దాము. చూసుకోండి, బస్సు రూట్ మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. రోప్వే కంటే ఇదే బాగుండిద్ది. డ్రోన్ కెమెరాతో చూసుకుంటే ఇక్కడ బస్సు రూటు, ఇదిగోండి స్టెప్స్, నెక్స్ట్ మనకి రోప్వే ద్వారా కూడా ఉంది. పైనుంచి చూసుకుంటే కూడా టెంపుల్ చాలా ఎక్సలెంట్గా చాలా బాగుండిద్ది, ఆర్కిటెక్చర్కి సంబంధించింది కూడా. ఇక్కడ నుంచి పైకి వచ్చామండి మేము బస్సులో. అక్కడ ఆ వంతెన నుంచి మనం వెళ్ళేటప్పుడు చిలకాలేకి వెళ్తాము. చిలకాలేకి సపరేట్ వీడియో పెడతాను. ఇక్కడ వీడియో తీస్తూ ఇక్కడ స్థల పురాణం గురించి ఒక ఆయన మాటలో విందాం.
ఈ ఎత్తైన పర్వతాగ్రం పైన జగదంబ అవతారిక అయిన సతీదేవి స్థన భాగం పడి ఈ పుణ్యక్షేత్రం ఏర్పడిందని ఐతిహ్యం. గర్భాలయంలో తారాతరణి మాత ఏకశిలా విగ్రహం చతుర్భుజి అయి నిలబడి ఉంటుంది. గులాబీ రంగు వస్త్రాలంకారంలో రజతమూర్తిలా అనిపిస్తోన్న తారాతరణి మాత వెండి మకర తోరణం కింద స్థానక భంగిమలో అలరారుతోంది. పైనుంచి కింద వరకు రుద్రాక్షల మాలలు ధరించిన మాత శివసతి అని చెప్పకనే చెబుతోంది. పాదభాగాన నాలుగు శిరములుంటాయి. అటూ ఇటూ సేవికల శిరములుండగా మధ్యలో తారాదేవి, తరణిమాత అనే అక్కా చెల్లెళ్ల శిరస్సులు దర్శనమిస్తున్నాయి. తెల్ల మందారాలు, ఎర్ర మందారాలతో ఆ తల్లులను భక్తులు అర్చించుకుంటారు. తారాతరణి మాతకి కుడివైపున త్రిశూలం, ఎడమ వైపున ఖడ్గం కూడా ఉంటాయి. ఈ తారాతరణి శక్తిమాత జగదంబిక పార్వతీదేవి అవతరించిన అనేక రూపాల్లో ఒక రూపం. శివుని సతీమణి అయిన దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి తన పుట్టింట్లో జరిగే యజ్ఞానికి వెళ్ళింది. తన అల్లుడైన శివుణ్ణి పిలవని దక్షుడు ఎంతో అవమానం చేశాడు. సతీదేవి తన భర్తకు జరిగిన అవమానానికి దక్షుడు చేస్తున్న యజ్ఞగుండంలోనే పడి ఆహుతయ్యింది. తన భార్య సతీదేవి విగత శరీరాన్ని భుజాన ధరించిన పరమశివుడు మహోగ్ర తాండవం చేశాడు. సతీదేవి భౌతిక కాయంపై విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని ప్రయోగించగా ఖండ ఖండాలుగా సతీదేవి శరీర భాగాలు ఎక్కడెక్కడ విసిరివేయబడ్డాయో అక్కడల్లా శక్తి పీఠాలుగా, సిద్ధపీఠాలుగా ఏర్పడ్డాయి. అటువంటి సిద్ధశక్తి పీఠమే ఈ గంజాం జిల్లా తారాతరణి క్షేత్రం. సత్యయుగాన జరిగిన ఈ దుస్సంఘటనలో సతీదేవి విగత శరీరంలో ముఖభాగం కోల్కతాలోను, యోని భాగం అస్సాం గౌహతిలోను, పాదభాగం పూరిలోనూ పడగా హృదయ భాగమైన స్థనఖండం ఈ ఋషికుల్య నదీ తీర కుమారి లేదా పూర్ణగిరి పర్వతంపై పడి శక్తిపీఠంగా ఏర్పడిందని, అవే నాలుగు ఆదిశక్తి పీఠాలని కాళీ పురాణం, శివపురాణంలో వివరించబడ్డాయి. ఓడ్రదేశంలోని ఈ తారాతరణి క్షేత్రమే భరత భూమిలోని మిగతా మూడు శక్తిపీఠాల కన్నా ప్రశస్తమైనదని పేర్కొంటున్నది. విమలాపాద ఖండంచ స్థనఖండంచ తరణి తారాతరణి కామాఖ్య యోని ఖండంచ ముఖఖండంచ కాళిక అంగప్రత్యంగ సంగేన విష్ణుచక్రక్షతే నచ అని కాళికా పురాణ శ్లోకం నాలుగు ఆదిశక్తి పీఠాలను పేర్కొంది. బృహత్ సంహితలో ఋషికుల్య తటే దేవి తారాకస్య మహాగిరి తస్య శృంగే స్థితతార వశిష్ఠ రచితపరా అని ఈ ఆలయం ఆదిశక్తి పీఠంగా నిర్ధారిస్తోంది. ఋషికుల్య నదీ తీరాన కుమారి పర్వతం లేదా పూర్ణగిరిపై స్థనఖండ పూజ్యస్థలిగా ఈ తారాతరణి ఆలయం వెలసింది.
విన్నారు కదండి ఈ ఆలయం చరిత్ర. ఆలయం అయితే చాలా బాగుండిద్ది. ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరు దర్శించుకోండి. ఈ తారాతరణి టెంపుల్ని, యాభై ఒక్క శక్తిపీఠం, ఇక్కడ ఉన్న ఆర్కిటెక్చర్ కానీ ప్రతి ఒక్కరు తెలుసుకోండి. నెక్స్ట్ జనరేషన్ కూడా తెలియసేటట్టు చేయండి. ఇక్కడ నుంచి నేను నెక్స్ట్ చిలకా లేక్ వెళ్తున్నాను. చిలకా లేక్ నుంచి నేను పూరి వెళ్తున్నాను. చిలకా లేక్ సెపరేట్ వీడియో పెడుతున్నాను. ఎందుకంటే చాలామంది పూరి ఏం చేస్తారంటే భువనేశ్వర్ నుంచి దాదాపు నూట ఎనభై రెండు వందల కిలోమీటర్లు వెళ్తారు. కానీ నేను సముద్రం పక్కన నుంచి చిలకా లేకు నుంచి కార్ షిప్లో పెట్టి అలా వెళ్తున్నాను. దాదాపుగా వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది పూరి వెళ్ళటానికి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you అండి. బాయ్.